కృప కలిగిన దేవుని పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయమందు నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. బాగున్నారా దేవుని బిడ్డలారా? దేవుని మహాకృపను బట్టి మరొక దినాన్న దేవుని మాటలు వినటానికి ప్రభు మనకు గొప్ప అవకాశాన్ని ఇచ్చారు కదా. మంచిది. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనలు మూడవ కీర్తన ఐదవ వచనములో ఇలాగున రాయబడి ఉంది. ఏమిటనంటే ప్రియులారా, ఒక చిన్న మాట అక్కడ మనం జ్ఞాపకం చేసుకునవలసిన వారమై ఉన్నాం. భక్తుడు అంటున్నాడు, యెహోవా నాకు ఆధారము. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా నాకు ఆధారము. ఈ ఉదయకాల సమయంలో ఈ మాట వింటున్నప్పుడు నా మట్టుకు నేను ఎంతో బలపరచబడుతున్నాను ప్రియులారా. దేవుని యొక్క మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు విశ్వాసముతో దేవుని మీద ఆధారపడినటువంటి వారిని దేవుడు విడిచిపెట్టడు. ఉదయం లేచినప్పటి నుండి మనం ఎవరి మీద ఆధారపడుతున్నామండి? కొంతమంది అయితే జ్ఞానం మీద ఆధారపడతారు, మరి కొంతమంది అయితే డబ్బే నాకు ఆధారం అన్నట్లుగా జీవిస్తూ ఉన్నారు, మరి కొందరైతే స్నేహితులు, మరికొందరు బంధువులు, మరి కొంతమంది అయితే వారి బలాన్ని ఆధారం చేసుకుంటున్నారండి. ఇవేవి కూడా మన జీవితానికి నెమ్మదిని అనుగ్రహించవు. ఇవేవి కూడా మనలను స్థిరమైనటువంటి పరిస్థితుల్లోనికి తీసుకుని వెళ్ళవు ప్రియులారా. నేటి దినాన దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకునగలిగితే, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో వారి భారాన్ని దేవుడు మోసేవారిగా ఉన్నారండి. చాలా సందర్భాల్లో మనం నమ్ముతాం చాలా మందిని, ఇంకా నాకు కష్టం వచ్చినప్పుడు నా స్నేహితులు ఉంటారులే అని, నా కష్టం వచ్చినప్పుడు నా బంధువులు నా చెంతన నిలబడతారని. ప్రియులారా, నిజంగా ఈ మాటలు వింటున్నటువంటి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? ఒకవేళ అదే పరిస్థితి నీ జీవితంలో ఉంటే, నువ్వు ఎవరినైతే ఆధారం చేసుకున్నావో, నువ్వు ఎవరినైతే నమ్మావో, నీ ఉన్న చోటుకి ఎవరు రారండి. నిన్ను విడిచిపెట్టేస్తారు. నీవు ఆ దారిని వస్తా ఉన్నావు అంటే ఆ ప్రక్కనున్నటువంటి దారంటే వెళ్ళిపోతారు ప్రియులారా. మనిషిని యొక్క ఆలోచన అలా ఉంటుందన్నమాట. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడలారా, మనం దేవుని మీద ఆధారపడినప్పుడు మన భారాన్ని ఆయన మోసేవాడుగా. అంత మాత్రమే కాదు, దేవుని మీద ఆధారపడినప్పుడు మన ఉద్దేశములను సఫలం చేసేవాడుగా.
మూడోదిగా, దేవుని మీద మనం ఆధారపడినప్పుడు మన చింతలను తీర్చే దేవుడిగా ఆయన ఉన్నాడు. మరొక విషయం ఏంటో తెలుసా? దేవుని మీద ఎవరైతే ఆధారపడతారో వాళ్ళ హృదయ వాంఛలన్నీ మన ప్రభు తీర్చేవాడిగా ఉన్నాడండి. ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇంకెందుకు ఆలస్యం? దేవుని మీద ఆధారపడడం నేర్చుకుందామా? ఈ ఉదయకాలమందు అలా ఆధారపడడానికి మన మనస్సులను ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు పురుకొల్పునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా యేసయ్య, మీ ఉన్నతమైన నామమును బట్టి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నేటి ఉదయ కాలమందు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. మనుషులను ఆధారం చేసుకుని నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు ప్రభువా. బలాన్ని, డబ్బును, జ్ఞానాన్ని ఆధారం చేసుకుని శ్రమల పాలైనటువంటి వారు ఉన్నారు నాయన. ఈ ఉదయకాల సమయంలో అలాంటి వారు వీక్షిస్తున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పుడే వారు మీ మీద ఆధారపడడానికి సహాయం చేయండి. మీ కృపను వారితో కూడా ఉంచండి. యేసు నామం పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడై ఉండును గాక. May God bless you.